ఈరోజు మనం మా ఇంటి దగ్గర బోర్ తీయించబోతున్నాను. దానికి హ్యాండ్ బోర్ అనమాట. మా పక్కనే పెద్ద డ్యామ్ ఉంది కాబట్టి మాకు పెద్ద వాటర్తో తొందరగా వాటర్ వచ్చేస్తుంది. మొత్తం ఎలా తీస్తున్నారో హ్యాండ్ బోర్ అనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. వీళ్ళకే ఒప్పందం ఇచ్చాము 8,000 రూపీస్కి మొత్తం బోర్ తీసి అప్పచెప్పాలన్నమాట. మనం మోటార్ పెట్టదలుచుకుంటున్నాం బోర్లోని. వీళ్ళేమో హ్యాండ్తో చేతితో బోర్ తీస్తారు. ఇవన్నీ మొత్తం అంతా ఐటమ్స్ అన్ని తెచ్చుకున్నారు. ఇవన్నీ సెట్ చేసుకుంటున్నారు అన్నమాట. అన్నీ దింపుకొని మనకి బోర్ వరకు మొత్తం తీస్తారు. ఇగోండి ఇక్కడ ఇలా గాత తవ్వుకుంటారు. దీంట్లో వాటర్ పోసుకొని ఇగోండి ఈ హోల్లో కన్నంలోని బోర్ వేస్తారు మనకి. ఇప్పుడు ఆయిల్ తీసుకొచ్చుకొని ముందు ఆయిల్ వేస్తున్నారు. ఒక 5 లీటర్స్ వరకు పట్టింది. ఈ ఇంజనే మెయిన్ ఈ వర్క్ అంతా కూడాను. దీంతోనే వాటర్ తోడి మళ్ళీ ఆ బోర్లో హోల్లోకి దింపుతూ మెల్లమెల్లగా పనిచేస్తారు. ఇదిగోండి ఇలాగా బోర్ తవ్వడం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనకి ఒక పైప్ కూడా వేశారన్నమాట. ఇలాగా పైప్ వేసి మళ్ళీ దాన్ని బోర్ కొట్టి స్టార్ట్ చేశారు. కొంచెంసేపటికి తెలిసింది ఏంటంటే ఆయన అంటున్నారు, ఏండి రాయి వచ్చేసింది, ఇక మీదట వెళ్ళదు అనేసి చెప్పారు. 30 అడుగులే వెళ్ళింది అనమాట. తర్వాత ఇంకా వెళ్ళలేదు. సరేలే ఇంకా ఎలాగ వెళ్ళింది, ఇంకా వాళ్ళైతే ఏం చేయలేమని చెప్పారు. తర్వాత నేను ఏం చేసామంటే ఇప్పి తీయించేసాం బోర్ అంతా కూడాను, మెల్లగా ఇప్పించేసాము. కాకపోతే కష్టం అంతా వృధా అయిందని వాళ్ళు బాధపడ్డారు.
వదిలే,
నాకు అనిపించింది అనవసరంగా అయ్యింది.
పక్కన పెట్టు. చూన్నాను మా మేడైతే మరి అలా అవి ఎత్తుమని అయితే మరి
కాకపోతే ఏం చేయాలి ఆలోచించాం అనమాట. ఇంకా పెద్ద బోర్ అయినా తెచ్చేద్దామా అనేసి. కాకపోతే మెల్లగా వాళ్ళు మళ్ళీ తీసారు, అన్ని పైకి అంతా కూడాను లాగారు మొత్తం.
దీని
లాస్ట్కి వాళ్ళని అడిగాను ఏం చేయొచ్చు, ఈ బోర్ని ఏమైనా ముయ్యాలా అనేసి. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే ఏం చేయవసరం లేదండి, మీరు యాజ్ it ఈజ్గా వదిలేయండి, అదే కొలాప్స్ అయిపోద్ది దానికి అదే అనేసి. సరే ఎలాగో ఫెయిల్ అయ్యింది కదా, ఇంకా ఏం చేయలేం మనం, తెస్తే లారీ తెచ్చుకోవాలి అంటే సరే అయితే ఒక పని చేద్దాం, పక్కన ఇగోండి ఎప్పుడో ఓల్డ్ అంటే ఒక 10 years back ఈ బోర్ తీశారు. అప్పుడు అవసరం లేదని వదిలేశారు అనమాట. అప్పుడు పడింది ఇది వాటరు, 40 feet 50 feet తీశారు. సరే అది ఒకసారి క్లీన్ చేసి చూద్దాం, ఎందుకైనా పనికి వస్తుందని ఇటు వచ్చాం అనమాట. ఇగోండి ఇలా పొలం నుంచి వాటర్ తీసుకొని ఈ మోటార్ ద్వారా మళ్ళీ దాంట్లో నింపుతారు అన్నమాట. ప్రెషర్ ఇస్తారు. ప్రెషర్ ఇవ్వడం వల్ల లోపల ఏమైనా పాత రాళ్ళు చెత్త ఏమైనా ఉన్న మట్టి గట్ట ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఇగో ఆ బ్రదర్ అలా అదే స్టార్ట్ చేస్తున్నారు. ఇవన్నీ స్టార్ట్ చేశారు. కొంతసేపు నడిపించిన తర్వాత ఇగోండి ఇదంతా మట్టి దాంట్లోంచి వచ్చిందన్నమాట. ఈ రజన అంతా దాంట్లోంచి వచ్చింది. ఇవన్నీ ఇలా తీస్తూ మళ్ళీ అలా చూసి నాకు చూపెట్టడానికి అక్కడ పెట్టారు. యాక్చువల్గా అది కంటిన్యూగా అలా వస్తూ ఉంటుందట.
అలాగా చాలాసేపు క్లీన్ చేశారు. ఇలాగా దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు అలాగా పైప్ మళ్ళీ లోపల తోస్తూ పైకి కింద కొడుతూ అలా చాలా చేసి చేసి మొత్తం మీద క్లీనింగ్ అంట. నేను ఎప్పుడు చూడలేదు క్లీనింగ్ ప్రాసెస్, ఈ బోర్ ఇలాగే క్లీన్ చేస్తారట. మొత్తం మీద అయితే వాళ్ళు ఏం చెప్పారంటే అయిపోయిన తర్వాత మినిమం మీకు ఎలాగైనా సరే ఒక 1 to 1.5 inch water వస్తుందండి, బాగుంది వాటర్ కూడా, లోపల ప్రాబ్లం ఏం లేదన్నారు. కాకపోతే ఇంకైతే ఇప్పుడు మోటార్ వేయలేదు, చూద్దాం మోటార్ వేసిన తర్వాత పనిచేస్తుంది లేదో. కానీ మ్యాక్సిమం అయితే పనిచేస్తుంది, ఎందుకంటే మాకు ఇలాంటి బోరే ఒకటి ఉంది సేమ్ పక్కనే, అదైతే వాటర్ వస్తుంది అనమాట, రెండు సేమే. వస్తున్నాయి రాళ్ళు అవి.
మరి రావు సార్.
మరి రావు ఇంకా ఫస్ట్లోనే వచ్చి.
ఎక్కడో గుండ చిన్నది ఇటువంటిది వస్తుంది.
అదే.
ఇదిగోండి వీళ్ళు క్లీనింగ్ చేసినందుకు మళ్ళీ ఎక్స్ట్రాగా నా దగ్గరికి ఒక 6,000 అడిగారు. కాకపోతే 1,000 తగ్గించి క్లీనింగ్కి ఒక 5,000 ఇచ్చాను. వీళ్ళందరూ రెడీ అయిపోతున్నారు వెళ్ళిపోవడానికి. కాకపోతే నాకు ఒక 1-2 డేస్ తర్వాత ఆలోచన వచ్చింది, ఇది ఎందుకు పాత బోర్ని మనం వదిలేయాలి, దాన్ని ఏదో చేద్దామని చెప్పి మళ్ళీ పిలిచాను వీళ్ళని. పిలిస్తే మళ్ళీ సార్ మా ఆటో రావాలి, అన్నీ రావాలి, మళ్ళీ ఒక 5,000 ఇవ్వండి అని చెప్తే ఓన్లీ పైప్ వేయడానికి. మొత్తం మీద అయితే మనకి బోర్ అయితే పడలేదు, 30 అడుగులకే రాయి వచ్చేసింది. అంటే హ్యాండ్ బోర్తో ఇంకా అవ్వదు అనమాట, రాళ్ళు కట్టుంటే కట్ చేయడం అవ్వదు, పెద్ద రిగ్ అయితే మాత్రం అవుతుంది. కాబట్టి మనం ఏం చేసామంటే చిన్న తెలివితేటలు వాడి దాని ప్లేస్లో ఇగోండి హ్యాండ్ బోర్ వేయించాను. ఈ హ్యాండ్ బోర్ వేయించడం వల్ల హెల్ప్ ఏంటంటే ఆ కన్నం పూడ్చే అవసరం లేకుండా డబ్బులు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. రెండోది ఏంటంటే ఎప్పుడైనా ఎమర్జెన్సీలో కరెంట్ పోయినా మోటార్ పోయినా కూడా ఈ హ్యాండ్ బోర్ బాగా పనిచేస్తుంది మనకి. ఇప్పుడు బోర్లో వాటర్ ఎలా పడిందో చెప్తాను, వాటర్ టేస్ట్ కూడా చూద్దాం. ఇవ్వండి బోర్ తీస్తున్నా, వాటర్ చూడండి. ఇవ్వండి వాటర్ అయితే బాగా పడ్డది, కాకపోతే కొంచెం ఎర్రగా వస్తున్నాయి. ఇవ్వండి వాటర్ టేస్ట్ మాత్రం ఇప్పుడైతే తాకూడదు, కానీ టేస్ట్ మాత్రం అద్భుతం అనమాట. మినరల్ వాటర్ కూడా చాలదు, అంత టేస్ట్గా ఉంది. ఇలా యూస్ చేసుకోండి ఎవరైనా సరే. ఒక్క దగ్గర ఫెయిల్ అయిన దగ్గర కూడా అడ్జస్ట్మెంట్ పెడితే ఇలా ఐడియాలు వస్తుంటాయి.